వర్షాకాలమే అవుతుంది. వర్షాలు చేయబట్టి రైతులు కూడా ఇక ఇబ్బంది పడి దగ్గర నొకుడు, దూరం అరబోసుడు, ఇది ఇబ్బందుల్లే ఉన్నారు రైతులు.
ఎన్ని రోజులు అవుతుంది ఇక్కడ పోసి నువ్వు?
వారం రోజులు ఇప్పుడు పోసి చెట్టు కింద పోదామంటే ఇప్పుడు రైతులేనే, వాళ్ళు రైతులే, మేము రైతులే.
వారం రోజులు ఇక్కడనే ఉంటున్నావా?
ఎక్కడ పోసినా జాగలేదే.
మరి ఇప్పుడు వర్షాలకు పట్టాలు ఇస్తలేరా?
పట్టాలు వాళ్ళ దగ్గర ఉన్నాయి, ఓ చిన్న పట్టా ఇచ్చిండు, అది ఏ రాశికి సరిపోదు.
ఏ రాశి సరిపోదు.
సరిపోదు.
ఎట్లా ఎన్ని ఎకరాలు వేసినావు? ఎన్ని ఎకరాలు ఉంది అసలు నీకు మొత్తం?
మొత్తం నాకు 7 ఎకరాల దాకా వేసిన, 4 ఎకరాలు అమ్ముకోపోయినా.
7 ఎకరాల దాకా వేసినావు.
మొన్న వానల తడిసింది, కొట్టుకోపోయింది. మొన్నటి వానకు కొట్టుకోపోయినాయి.
కొట్టుకోపోయినాయా? ఎన్ని కొట్టుకోపోయినాయి?
దాదాపు 5-6 క్వింటాలు పోయినాయి.
5-6 క్వింటాలు పోయినాయి.
పోయినాయి, ఇక మొత్తం తడిసింది, అంత ఆగమైంది. మళ్ళీ అరబోసి అమ్ముకొని పోయినాయి.
మరి ఎట్లుంది రేవంత్ రెడ్డి పరిపాలన వచ్చిన తర్వాత మీ రైతుల పరిస్థితి ఏంది?
ఇక ఆయన చెప్పినవి అన్నీ చేస్తే బాగుండు. చెప్పినట్టు ఒక్కటి చేయలే, చేసినట్టు లేదు. ఎక్కడ మన జనానికి అవపడుతూనే ఉండే కదా, చేయలే. ఇప్పుడు ఒకటి ఆధార్ కార్డు మీద లేడీస్ పోతాను, బస్సు నిండా పోతాను, వస్తాను, అది ఒకటే ఉన్నది. ఇక మిగతా ఏం చేసిండు? రుణమాఫీ అంటే కేసీఆర్ చేసిన వాళ్ళకే మళ్ళీ చేసిండు ఆయన.
అయితే నేను అనేది ఏంటంటే, ఇప్పుడు స్థానికంగా మీ మొక్కజొన్నలు కొట్టుకపోయినప్పుడు స్థానికంగా మీ నర్సంపేట ఎమ్మెల్యే ఉన్నాడు కదా, మీకు అందుబాటులోకి వచ్చినాడే
ఒక్క అడుగు కూడా పెట్టలే ఇక్కడ ఎమ్మెల్యే.
ఎమ్మెల్యే?
రైతులు ఇబ్బంది పడతాను రోజుకు. ఇప్పుడు నా కూటు వర్షిపోతుంది, నా అడుగు ఇంకో రైతు వచ్చి పోసుకుంటాను రోజు. ఇది మార్కెట్ ఒక్క రోజు ఖాళీ అనేది లేదు. రోజు రైతులు వస్తూనే ఉంటారు, పోతూనే ఉంటారు.
సరే, ఇది పోసుకుంటుర్రు, కనీసం మీ రైతుల ఏంటి మొక్కజొన్నలు కొట్టుకపోయినాయి, కనీసం మీకు భరోసా ఇవ్వాలి ఎమ్మెల్యే వచ్చి.
భరోసా ఇవ్వాలి కదా, భరోసా లేదు.
లేదు.
మళ్ళా రేటు కాడ భరోసా లేదు. వరంగల్లో 23, 60, 70 అమ్మితే ఇక్కడ 22, 50, 22, 60, 70 ఎక్కువ కొంటారు.
ఇంతకుముందు పెద్ద సుదర్శన్ ఉండే ఇక్కడ, ఆయన వచ్చేది, ఆయన మంచిగా చూసుకునేదా?
ఆయన అప్పుడు ఎక్కడ అంటే అక్కడ వచ్చేది చూసుకున్నాడు. అప్పుడు చూసుకున్నారులే రైతులకు, అందరు రైతుల ఈ ఏరియాకు పోయిండు, చూసుకున్నాడు, వచ్చిండు.
500 గ్యాస్ వస్తున్నదా మీ ఇంట్లో?
అది గ్యాస్ అన్నాడు, ఆ గ్యాస్ 500 వత్తలేవు. పోయి మొన్ననే గ్యాస్ పడితే 1000, 1200 రింపుకొని వచ్చిన.
అంతేనా? అది లేదు. మరి తినటానికి గ్యాస్ ఇస్తలేడు, మరి రైతులకు ఇవి ఏంటి రేటు పెట్టట్లేడు, రైతు బంధు లేదు.
రేటు పెట్టలేదు, రైతు బంధు లేదు. రైతు బంధానికి కొందరికి వేసిండు, 2 ఎకరాలు 3 ఎకరాలు దాకా వేసిండు. 4 ఎకరాలు ఎవరికోకపడ్డాయి. ఇప్పుడు 5 ఎకరాలు ఉన్నోనికి లేదు, 7 ఎకరాలు 10 ఎకరాల్లో వచ్చి లోపు ఎత్తానన్నాడు. 10 ఎకరాల లోపు కూడా ఎవరికి పడలే, ఎవరి పడలే.
ఎవరిని బాలే. ఈ రుణమాఫీలను అందరు చేసిండా?
రుణమాఫీ అందరికి చేయాలి. కేసీఆర్ ఇప్పుడు గెలవక ముందు చేసిండు చూడు, వాళ్ళకు ఆయన ఎవరికి చేసిండు ఆ వాళ్ళకే మళ్ళీ డబల్ అయింది వాళ్ళకు.
అంతేగాని ఇంకా కొత్తగా ఆయన చేసింది ఏం లేదు.
కొత్తగా చేసింది ఏం లేదు ఇక.
అసలు రేవంత్ రెడ్డి 16 నెలలు అవుతుంది గెలిచి, 16 నెలల్లో ఏం చేసిండంటే మీరు ఏం చెప్తారా మీ రైతులకి?
ఏం చేసిండంటే అవపడుతూనే ఉండే కదా. చేసిన ఆయన అన్నది ఏంటిది, చేసింది ఏంటిది, అవపడుతూనే ఉండే. పరిపాలన మళ్ళా వానికి ఆయన ఓటే చేయబోతుందా ఇక?
అంతేనా?
పోతుంది ఇక.
గుర్తొస్తున్నాడా మళ్ళీ కేసీ?
మళ్ళా గుర్తు కేసీఆరే రావాలని జనం అంతా అదే కథ ఇక.
అంతేనా? ఇప్పటికిప్పుడు ఓట్లు ఎవరికి వెళ్తారా?
ఇప్పుడు కేసీఆర్ వస్తాడు దాదాపుగా.
అంతేనా? ఎందుకు ఆయన ఎందుకు వస్తాడు, ఈయన ఎందుకు అట్లా?
ఇప్పుడు ఎందుకంటే ఇప్పుడు రైతులకు ఇదంతా కష్టాలేనా? రైతులకు ఆశ పెట్టి నిరాశ చేసిండా? ఇప్పుడు రైతులు ఏమన్నా 15,000 అదే ఒకటి పోయిందా?
15,000 అన్నాడు, 10,000 ఎందుకు?
రుణమాఫీ అంటే అదే ఒకటి పోయిందా? ఇప్పుడు ఆధార్ కార్డు ఒకటి, గ్యాస్ ఒకటి చెప్పిండు, అదే ఒకటి పోయిందా? ఇప్పుడు ఎక్కడ చేసినట్టు రైతుకు ఎక్కడ మేలు చేసినట్టు?
అవి మహిళలకు 2500 కూడా అన్నాయి కదా.
అది ఆయన మళ్ళీ చదువుకున్న వాళ్ళకు 2500 3000 అన్నాడు, అది బాయ్.
స్కూటీ.
స్కూటీ బాయ్. ఇప్పుడు చెప్పిన అన్ని ఒక సగం మామూలు అయినా బాగుండు కదా, సగం అయినా బాగుండు.
సగం కూడా కాలేదా?
సగం కూడా కాలే, ఒకటో రెండు చేసిండు, ఆధార్ కార్డు అది చేసిండు, కొన్ని కొన్ని అంతే.
అసలు? ఒకటి రెండు అన్న అయినా ఏది ఫ్రీ బస్సా?
ఫ్రీ బస్ చేసిండు.
మంచిగా పోతున్నావా మరి?
ఇక నేను పోతే టికెట్ తీసుకోవాలి. నా మహిళలు ఎక్కడ నువ్వు లే, నా ఆధార్ కార్డు లేపుతాను అందరు.
అంటే మహిళలు కూర్చొని ఇస్తారా నేను? ఓకే
సో ఏ బస్సులో చూసినా మహిళలే.
ఓకే.
రైట్.